రుషికొండకి బోడిగుండు కొట్టి అక్కడ భవనాల కోసం ఐదు వందల కోట్ల రూపాయలు జగన్ వృధా చేశారని Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విమర్శించారు. గాజువాక నియోజకవర్గంలో సోమవారం జరిగిన శంఖారావం సభలో లోకేష్ పాల్గొని ప్రసంగించారు. రెండు మాసాల్లో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాన్ని ప్రజా అవసరాల కోసం వినియోగిస్తామని చెప్పారు. విశాఖ ప్రైవేటీకరణ జరగకుండా చూడడం తమ బాధ్యత అని, స్టీల్ ప్లాంట్ భూములను సంరక్షిస్తామని స్పష్టం చేశారు.
వేదికమైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎండా కూడా లెక్క చేయకుండా మిట్ట మధ్యాహ్నం ఈ సభకి విచ్చేసిన పసుపు సైన్యానికి, జన సైనికులకి, గాజువాక మహిళలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఉత్తరాంధ్ర ఊపు అదిరిపోయింది. ఉత్తరాంధ్ర ప్రజల్ని గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా జగన్ ఫుట్బాల్ ఆడుకున్నాడు. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, మనం జగన్తో ఫుట్బాల్ ఆడే రోజులు తొందరలో రాబోతున్నాయి. పోరాటాలు పోరాటాలు పౌరుషాల గడ్డ ఈ ఉత్తరాంధ్ర. విశాఖపట్నం అంటే భారతదేశానికి సిటీ ఆఫ్ డెస్టినీ అంటారు. అంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, అందరూ వచ్చి ఇక్కడ నివసించాలనుకుంటారు. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా ఆనాడు ఆనాడు తీర్చిదిద్దారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని విషాదపట్నంగా మార్చేశారు. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం జగన్. మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నాడు. ఇక్కడున్న ప్రజలందరిని అడుగుతున్నా, ఉత్తరాంధ్ర కనీసం ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? ఒక ఉద్యోగాన్ని తీసుకొచ్చారా? లేదు. ఇప్పుడు ఏకంగా విశాఖ ఉక్కును అమ్మేస్తున్నారు. ఈరోజు నేను వేదిక ఎక్కిన తర్వాత ఫోన్ మొదటిసారి తీసా, అన్న కూడా చూపించా. ఇక్కడ ఇవ్వలేదు యాడ్, పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ ఇవ్వలా, హైదరాబాద్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, విశాఖ ఉక్కు భూములు అమ్మేస్తున్నామని. ఎవరైతే ఆ భూములు కొనాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా, ఆ భూములు మేము వెనక్కి లాక్కుంటాము. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఇంకా పరిపాలక రాజధాని పేరుతో భూదందాలు ఎట్ట చేస్తున్నారు మీరు చూస్తున్నారు. ఎక్కడ భూమి దొరికితే అక్కడ కొట్టేస్తారు. అంతెందుకు తల్లి, ఏకంగా ఋషికొండకి గుండు కొట్టేసి ఒక వ్యక్తి బతికేదానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టారు తల్లి. ఐదు వందల కోట్ల రూపాయలు. అదే డబ్బులు కానీ టిడ్కో ఇల్లు ఖర్చు పెట్టుంటే ఇక్కడున్న ప్రతి మహిళకి ఒక ఇల్లు వచ్చి ఉండే తల్లి. రెండే నెలలు రెండే రెండు నెలల్లో ప్రజల ప్రభుత్వం వస్తుంది. ఆ భవనాలు ప్రజల కోసమే వాడే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా విశాఖపట్నం ప్రజలకి నేను హామీ ఇస్తున్నా.